రైటా ఇంకానా?
దా బాపు.
దా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. బం బం బోలే.
బొమ్మం బోలే బొమ్మం బోలే బొమ్మం బోలే అనాలి ఇక్కడ.
ఇది పట్టుకో.
జై శ్రీరామ్ బొమ్మం బోలే అనాలి.
అలవాటు పోతుంది.
మా మామ పోలిక నీతో ఉండే కదా.
ముప్పై ఏడు రోజులు వచ్చిన కార్యక్రమమే.
నలభై ఆరు రోజులు మా మామతో ఉన్నాను.
ముప్పై ఏడు రోజులేనా?
ముప్పై మేము చివరికి ఎన్నో
లెక్క పెట్టుకో.
వాళ్ళు వచ్చినాక మనం వచ్చినాం.
వచ్చాక
రమేష్ అన్న వచ్చాక వచ్చినాం మనం. రమేష్ అన్న రమేష్ అన్న వచ్చినాకనే వెళ్ళాం మనం. పిల్లలు కూడా వచ్చారు కదా.
బం బం బోలే.
బొమ్మం బోలే
గత నెల ఇరవై ఆరో తారీఖు మన సిద్దిపేట Amarnath annadana seva samithi గౌరవ అధ్యక్షులు మరియు సభ్యులైన కొద్దిమంది గౌత చంద్రశేఖర్ గారు, అల్లాడి ప్రవీణ్ గారు, మన గౌరవ అధ్యక్షులు ఉప్పల భూపతి గారు మన బల్తాల్ బేస్ క్యాంపుకు వచ్చి ఈరోజు వరకు అంటే సుమారుగా అవి నాలుగు రోజులు, ఇవి పదకొండు పదిహేను రోజుల పాటు పదహారు రోజుల పాటు సర్వీస్ చేసి రిటర్న్ వెళ్తున్నారు.
ఏ పదహారు.
వీరి యొక్క అనుభవాల్ని తెలుసుకొని బాల్తాల్ మన బేస్ క్యాంప్ ఏ విధంగా అక్కడ వచ్చిన వారికి సర్వీస్ అందిస్తుంది తెలుసుకొని మనం ఈ రోజు నుంచి ఆ సర్వీస్లోకి వెళ్తున్నాం కాబట్టి వారి యొక్క అనుభవాల్ని తెలుసుకుందాం. అధ్యక్ష చెప్పండి, ఈ పదహారు రోజుల పాటు మీరు అక్కడ చూసిన అనుభవాల్ని ఒకసారి చెప్పండి.
గత రెండు వేల పదిలో మేము ఇక్కడికి వచ్చాము. దాని తర్వాత ఇది పన్నెండవసారి రావడం. కానీ ఇప్పుడున్నంత వాతావరణం ఎప్పుడు ఇంత బాగలేదు. ఇప్పుడు చాలా బాగుంది. యాత్రికులు కూడా చాలా మంచిగా యాత్ర పోయి రోజు రోజు దర్శనం చేసుకొని వస్తున్నారు. ఒకరోజు మాత్రమే యాత్ర ఆగిపోయింది. మిగతా రోజులలో మాత్రం వాతావరణం అనుకూలంగా ఉంది. అందరూ చాలామంది పోయినసారి కన్నా ఈ గత నేను పన్నెండోసారి రావడం, ఈ పన్నెండోసారిలో ఇప్పుడున్న వాతావరణం కానీ ఇప్పుడున్న యాత్రికులు కానీ బాగా సంతోషంగా వెళ్ళడం జరుగుతుంది. అందరూ హాయిగా ఉన్నారు. కాకపోతే ఒక చిన్న మైనస్ ఏంటంటే ఈసారి లింగం చాలా చిన్నదిగా వచ్చింది కాబట్టి కొంత ఇప్పుడు ఈ ఎండకు అనుకోండి వాతావరణం బాగుండడం వలన ఒకటే ఫీట్ ఉన్నది ఇప్పటివరకు అయితే లింగం కరిగిపోయింది. అదొకటి ఇబ్బంది తప్ప మిగతా అన్నీ బాగానే ఉన్నాయి.
ధన్యవాదాలు అధ్యక్ష. మన క్యాంపు గురించి రెండు మాటల్లో.
మనం ఎప్పటిలాగే భోజనాలు, టిఫిన్లు, భోజనాలు, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, రాత్రి భోజనం బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మన క్యాంపుకు వచ్చిన వాళ్ళు మాత్రం చాలా బాగుంది, ఎప్పటికి ఇలాగే ఉండాలని చెప్పి అందరు కోరుతున్నారు. మనం కూడా వారికి అన్ని విధాల సేవ చేస్తున్నాం కాబట్టి అందరు సంతోషంగా ఉన్నారు.
ధన్యవాదాలు.